తీర్థము క్షేత్రమైన ధర్మపురి దేవస్థానంలో అనుబంధ దేవాలయమైన శ్రీ యమధర్మరాజు వారి ఆలయంలో స్వామివారికి శనివారం రుద్రాభిషేకము, మన్యసూక్తము, ఆయుసూక్తము, యమసూక్తంతో అభిషేకము నిర్వహించారు. అనంతరం హారతి, మంత్రపుష్ప కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని మూల విరాట్ను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి సంకటాల శ్రీనివాస్తో పాటు వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, ముత్యాల శర్మ, పాలేపు ప్రవీణ్ కుమార్, అర్చకులు వద్దిపర్తి కళ్యాణ్, సముద్రాల వంశీకృష్ణ, ప్రదీప్ కుమార్, అభిషేకం పురోహితులు బొజ్జ సంతోష్ కుమార్, బొజ్జ రాజగోపాల్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
దివ్యానంద కర్పూర మంగళ మహానీరాజన దీపం సందర్శయామి.
జలేన ప్రదక్షిణం సమర్పయామి.
పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి.
హస్తేనాత్మరక్షాం ధారయామి.
నేత్రరక్షాం ధారయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
యమ భగవానికి జై. మంత్రపుష్పం మదైదం విష్ణవే శరణ్యర్వపదే యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతే.
యజ్ఞో వై విష్ణుః పవిత్రజ్యోతి
విష్ణవే స్వాహ, యజ్ఞాయ స్వాహ.
స్వాహేతి
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్. తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. తన్నో రుద్రః ప్రచోదయాత్. తన్నో దుర్గః ప్రచోదయాత్.
మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి. అందరు నమస్కారం చేయండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. త్ర్యంబక మహాదేవా శరణ త్రాహి మాం శరణాగత జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మబంధనైః.
అటు వస్తారమ్మా, మీ దగ్గరికి వస్తారు. అటు అందరికి లైన్లో ఉండండి, అక్కడికి వస్తాడు.
ధర్మరాజ మహాకాయ దక్షిణ అధిపతయే నమః. రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ, మమ కష్టం నివారయ, మమ పాపం నివారయ. ప్రార్థన పూర్వక నమస్కారం.